ఈ jathagam వాళ్ళు ఏం చెప్పారంటే, మా అమ్మాయి jathagam శుద్ధ jathagam కదా స్వామి, మరైతే ఇలా ఎందుకు జరిగింది అని వాళ్ళు నన్ను అడిగారు. లేదే, మీ అమ్మాయి jathagam పాపజాతకమే, అందులో మాంగళ్య దోషం కూడా ఉంది అని చెప్పినప్పుడు, లేదే వారికి కొంచెం జ్యోతిషం తెలుసు. ఏమన్నారంటే, 7వ స్థానం చంద్రుడి స్థానం, శుభస్థానం, అక్కడ గ్రహాలేవి లేవు. 2వ స్థానం కుటుంబ స్థానం, అక్కడ గ్రహాలేవి లేవు. మరైతే ఇది శుద్ధ జాతకమే కదా. ఆయన 8వ స్థానంలో పట్టించుకోలేదు, కానీ అది కరెక్ట్ కాదు. చూడండి, 7వ స్థానంలో శని దృష్టి ఉంది, ప్లస్ 7వ స్థానానికి అధిపతిగా ఉన్నటువంటి చంద్రుడు సపరేటివ్ టెండెన్సీ ఉన్న రాహుతో కలిసి ఉంది. అంతేకాకుండా 8వ స్థానంలో ఉన్నటువంటి కుజుడి దృష్టి కుటుంబ స్థానమైన 2 మీద ఉంది. సరిగ్గా చెప్పాలంటే ఒక గ్రహం ఏ రాశిలో ఉందో, ఏ రాశి మీద దాని దృష్టి ఉందో అక్కడంతా ఆ సమస్య ఉండనే ఉంటుంది, ముఖ్యంగా పాపగ్రహాల విషయాల్లో.